గుర్తుందా ఈ పాంప్లెట్ ప్రతి ఇంటికి వచ్చింది గుర్తుందా ఈ మాదిరిగానే ప్యాంప్లెట్ ప్రతి ఇంటికి తీసుకొచ్చాడు తీసుకొచ్చి ప్రతి ఇంటికి పంపించి చంద్రబాబు నాయుడు గారి సంతకం కూడా ఇక్కడే ఉంది గమనించారా చంద్రబాబు నాయుడు గారి సంతకం కూడా ఈ ముగ్గురు ఫోటోలు ఈ మాదిరిగా కూటమిగా ఏర్పడి ముఖ్యమైన హామీలు అంటూ ఈ మాదిరిగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మరి ప్రతి ఇంటికి పంపించాడు మరి ఇందులో చెప్పిన ముఖ్యమైన హామీలలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో తెలుసా రైతుల రుణమాఫీపై మొదటి సంతకం రైతుల రుణమాఫీపై మొదటి సంతకం ముఖ్యమైన హామీ ఇది చంద్రబాబు నాయుడు గారిది ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడా చేశాడా గట్టిగా రెండు జల్ పైకి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమైన హామీలు అంటూ ఆయన మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో రెండోది డాక్ట్రా పొదుపు సంఘాలు రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు రుణాలు ఒక్క రూపాయి అయినా చేసేడా అని అడుగుతా ఉన్నాను ఇలా ముఖ్యమైన హామీలు మూడో హామీ చంద్రబాబు చెప్పింది ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు ఇరవై ఐదు వేలు బ్యాంక్ అకౌంట్లు డిపాజిట్ చేస్తామన్నాడు ఆడబిడ్డ పుట్టిన పెట్టదే మీ అందరికీ మీ ఇళ్లలో ఆడబిడ్డలు పుట్టారు కదా లేకపోతే మీ పక్కింటోళ్ళ కన్నా ఆడబిడ్డలు పుట్టారు కదా ఒక్కరికన్నా ఒక్క రూపాయరా ఇచ్చాడా అడుగుతా ఉన్నాను ఇంటింటికి ఇంటింటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధి ఐదు సంవత్సరాలలో నూట ఇరవై నెలలు ఐదు సంవత్సరాలలో అరవై నెలలు ఇంటి నెలకు రెండు వేలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా ఇంకా చెప్పుకుంటూ పోతే అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు ఇల్లు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను ముఖ్యమైన హామీ ఇది ఇచ్చాడా కనీసం ఒక సెంటర్న్న స్థలం ఇచ్చాడా ఇలా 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 చెప్పుకుంటూ పోతే పదివేల కోట్లతో బీసీ సప్లన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలన్నీ మాఫీ అన్నాడు ఇచ్చాడా చేసాడా మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశాడా రాష్ట్రాన్ని సింగపూర్ నుంచి అభివృద్ధి చేస్తామన్నారు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తారన్నాడు మీకేమైనా కనిపించిందా ఇవి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అంటూ ప్రజలను మోసం చేసేందుకు ఆయన ఆయనతో పాటు ఇదే కూటమి ఓ దత్తపుత్రుడు ఓ మోడీ గారి ఫోటో ఇంటింటికి పంపించాడు సంతకం పెట్టి ఇందులో ఒక్క హామీ అయినా కూడా కనీసం ఆయన పూర్తి చేయనప్పుడు మరి ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఇదే ముగ్గురితో కలిసి మళ్ళీ ఇదే ముగ్గురితో కలిసి ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఈరోజు ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తానంటున్నాడు ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ కొనిస్తానంటున్నాడు ఇదే పెద్ద మనిషి సూపర్ సిక్స్ అంటున్నాడు సూపర్ సెవెన్ అంటున్నాడు మరి నమ్మచ్చారు అడుగుతా ఉన్నాను నమ్మచ్చారు అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి ఎంతగా దిగజారిపోయాడు అని అంటే ఎంతగా దిగజారిపోయాడు అనంటే ఈ మధ్యకాలంలోనే గత మూడు రోజులుగా అవ్వతాతలు పడతా ఉన్న బాధలన్నీ మీకు అందరికీ కనిపిస్తా ఉన్నాయి ఏ స్థాయికి దిగజారిపోయాడు అనంటే ఆ వాలంటీర్లు వెళ్ళి ఆ తాతలకు ఇంటికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెబుతూ చిరునవ్వుతూ ఒకటో తారీఖున ఎప్పుడూ కూడా క్రమం తప్పకుండా ఎప్పుడూ కూడా మిస్ కాకుండా నెల ఒకటో తారీఖు వచ్చేసరికి సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మాటకు మనకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వ తాతల ముఖంలో చిరునవ్వును చూస్తూ వల్లగా మనవరాళ్ళగా అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనేవాడే లేకుండా వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఈరోజు ఆ తాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు నడవలేని వయసులో ఉన్న తాతలు పెన్షన్ అందుకునేందుకు ఈరోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తూ ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వ్యక్తికి మనము ఓటు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా వారి మోసాల నుంచి వారి మోసాల నుంచి రాష్ట్ర భవిష్యత్తును పేద భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధంలో మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను మరొకసారి చెప్తా ఉన్నాను మనం వేసే ఈ ఓటు మన తలరాతలు మారుతాయి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రతి విషయం కూడా చెప్పి ప్రతి ఇంట్లో నుంచి కూడా లబ్ధి పొందిన ప్రతి ఇంట్లో నుంచి కూడా మంచి జరిగింటే ఇదే సరైన సమయం ఇప్పుడే బయటికి రావాలి జగనన్ననే మళ్ళీ తెచ్చుకోవాలి జగన్ మళ్ళీ వస్తే మళ్ళీ వాలంటీర్ నేరుగా మీ ఇంటికి వస్తాడు ప్రతి పథకం నేరుగా మీ ఇంటికే వస్తుంది అని ప్రతి ఇంట్లో నుంచి కూడా స్టార్ క్యాంపెయినర్లను బయటికి తీసుకొని వచ్చి మంచి జరిగిన ప్రతి ఒక్కరూ కూడా మరో వంద మందికి ఆ మంచి గురించి చెప్పి ప్రతి ఓటు కూడా రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కై చంద్రబాబు నాయుడు గారు అనే చందనముక్కుని పెట్టెలో బిగించి మళ్ళీ లకలక అంటూ మన రక్తం తాగేందుకు రాకుండా కూడా జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది ఈ యుద్ధానికి మీరంతా కూడా సిద్ధమే ఉన్నాను సిద్ధమే అయితే సిద్ధమే అయితే జేబిలో నుంచి సెల్ ఫోన్ తీయండి సిద్ధమే అయితే సిద్ధమే అయితే జేబులో నుంచి సెల్ ఫోన్ తీయండి టార్చ్ లైట్ ఆన్ చేయండి టార్చ్ లైట్ ఆన్ చేసి జేబీలోంచి సెల్ ఫోన్ తీసి సిద్ధమే ఈరోజు మీ అందరికీ కూడా ఫ్యాన్ కూర్చు మీద నిలబడి మన అభ్యర్థులను కూడా పరిచయం చేస్తా ఉన్నాను ఈరోజు ఇదే చిత్తూరు జిల్లా నుంచి